హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ట్రెడిషనల్ Healthy life style vlogsలోని ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. ఈరోజు వీడియోలోని నేను నా జీవితంలో నా చిన్నప్పటి నుంచి నేను కొన్ని పనులు చేశాను. ఆ పనులు మీ అందరితో చెప్దామని అనుకుంటున్నాను. ఇప్పటివరకు ఎవరితో చెప్పలేదు. ఈవెన్ మా మదర్తో కానీ ఇంట్లో వాళ్ళతో కానీ పెద్దగా ఆ విషయాల గురించి డిస్కస్ చేయలేదు. అప్పుడప్పుడు పిల్లలతో చెప్తూ ఉంటాను. అయితే అవి ఆ పనులు గుర్తొచ్చినప్పుడల్లా, ఆ పనులు చేసినవి గుర్తొచ్చినప్పుడల్లా కూడా నాకు ఎప్పుడు కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. ఎలా అంటే ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా సమస్య వచ్చి దానికి పరిష్కారం దొరకలేనప్పుడు ఆ పనులు నేను ఇవే కదా, ఇవి చేశాను కదా అంటే నాకు తెలియకుండా చేసిన పనులు అనమాట. సో అవన్నీ కూడా తలుచుకున్నప్పుడు నాకు మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇవన్నీ కాదు, చాలా మంచిగా అనిపిస్తుంది. నాకు తెలిసి నాకు మాత్రమే కాదు, మనలో చాలామందికి, మీలో వీడియో చూస్తున్న వాళ్ళలోని అందరికీ వాళ్ళ లైఫ్లో ఖచ్చితంగా ఇలాంటివి జరిగే ఉంటాయి, ఇలాంటివి చేసే ఉంటారు. సో అవన్నీ మీతో షేర్ చేస్తానండి వీడియోలో. ఎందుకు అంటే ఇది ఒక మంచి మోటివేషనల్గా కూడా ఉంటుంది, మంచి ఉపయోగపడే వీడియో అనమాట. అయితే ఈ వీడియో నేను ఇప్పుడు చెప్దాము అని అనడానికి నేను ఎందుకంటే చెప్తున్నాను, ప్రతి మనిషి జీవితంలో కూడా మంచి జరుగుద్ది, చెడు జరుగుద్ది. మంచి పనులు చేస్తాము, మనకు తెలియకుండా జ్ఞానం లేకుండానో వేరే వాళ్ళ మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యో చెడ్డ పనులు కూడా చేస్తాము. మంచి పనులు చేసినప్పుడు మనం మంచిని మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. మంచి చేయడం వల్ల మనకు వచ్చిన పాజిటివ్ ఎనర్జీని ఎప్పుడూ తలుచుకుంటూ ఉండాలి. చెడ్డ పనులు చేసినవి ఏవైనా ఉంటే వాటిని ఎప్పుడూ కూడా ఒక డిక్టేషన్ లాగా, అంటే ఇవి ఎప్పుడు మళ్ళీ మన లైఫ్లో రిపీట్ చేయకూడదు అనే జ్ఞానంతో మనం మన జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. చేసిన తప్పుల నుంచి ఒక విషయాన్ని నేర్చుకుని మళ్ళీ ఆ తప్పు మన జీవితంలో రిపీట్ అవ్వకుండా జాగ్రత్తగా ముందుకు వెళ్ళిపోవాలి. రెండు గుర్తుపెట్టుకోవాలి. కానీ తప్పులు రిపీట్ చేయకూడదు. మంచివి ఎప్పటికప్పుడు రిపీట్ చేస్తే మన జీవితం ఎప్పుడు కూడా ముందడుగు వేస్తూ ఉంటాము, అలాగే మంచిగా మారుద్ది. సో నాకు తెలిసి మనలో చాలామంది రిలేట్ అవుతారు ఇలాంటి విషయాలకి. సో అందుకనే నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇంక వీడియోలో అయితే చూడ్డానికి ఏమి ఉంటుందంటే, నా రెగ్యులర్గానే ఉదయాన్నే లేచి ఇల్లు అది క్లీన్ చేసేసుకొని దేవుడి పూజ అది చేసేస్తున్నాను. అండ్ సింపుల్ నిత్య పూజ అండి, సింపుల్గానే నిత్య పూజ. ఒక 2 దీపాలు వెలిగించి పువ్వుల అలంకరణ. నాకు ఎప్పుడు కూడా పువ్వులు మొత్తం దేవుడి గదిలో ఉన్న ఫొటోస్ అన్నిటికీ కూడా పువ్వులు అలంకరించుకుంటే ఒక మంచి కళ అక్కడే వచ్చేస్తుందని నేను ఎప్పుడు కూడా నాకు ఇష్టం, అది అనిపిస్తూ ఉంటుంది. సో అందుకనే ఎప్పటికప్పుడు పువ్వులు కొనుక్కొని అలంకరించుకుంటాను, దీపాలు వెలిగించుకొని ఇంట్లో ఉన్నది ఏదో ఒక నైవేద్యం నేను పెట్టేస్తాను అనమాట. ఇంకా అది అయిన తర్వాత ఇంక రెగ్యులర్ నా బయట పనులు, ఇంట్లో పనులు, క్యారేజ్లు ఇవన్నీ ఉంటాయి. లంచ్ బాక్స్లో కూడా ఈరోజు చాలా సింపుల్గానే వండుతున్నాను, ఎందుకంటే కారం లేదు ఇంట్లో, కారం పొడి అయిపోయింది, ఒక కర్రీకి మాత్రమే ఉంది. అందుకనే ఉల్లిచారు చేసేసాను. ఇంకా పప్పు చేసేసి పచ్చిమిర్చి పప్పు చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. ఉల్లిచారుతో ముద్దపప్పు పచ్చిమిరపకాయలతో వండుకొని తింటే సూపర్ కాంబినేషన్ అనమాట. సో అదే చేశాను, లంచ్లో కూడా అదే ఉంటుంది. సో పెద్ద రెసిపీస్ అయితే ఏం లేవు. అందుకనే ఈ వీడియోలో నా చిన్నప్పటి నుంచి నేను చేసిన కొన్ని కొన్ని పనులు, అవి మంచివో చెడ్డవో, మంచివేనండి, మంచివే కదా ఎవరిమైనా చెప్పుకుంటాము. సో ఆ మంచి పనులు మీతో షేర్ చేస్తున్నాను, ఖచ్చితంగా మీరు కూడా ఇలాగే చేసే ఉంటారు. సో అవి ఏంటో ఒకసారి చూసేసేయండి. యాక్చువల్లీ ఫస్ట్ నుంచి కూడా మా అమ్మ అండి నాకు ఎప్పుడు కూడా చిన్న చిన్న హెల్ప్స్, అంటే మన తాహతకు మించి కాదు, మనకి చేతనైనంతలో మనం ఎంతవరకు సాయం చేయగలమో అంతవరకు ఏదైనా చిన్న చిన్న హెల్ప్స్ ఎవరికైనా సరే చేయొచ్చు. అంటే మన టైంని వేస్ట్ చేసుకోకుండా, మన మనీని వేస్ట్ చేసుకోకుండా, మన ఎనర్జీని వేస్ట్ చేసుకోకుండా, ఎక్కువగా వేస్ట్ చేసుకోకుండా మనకు కుదిరినంతలో చేయొచ్చు అని అమ్మ ఎప్పుడు కూడా నాకు నేర్పిస్తూ ఉండేది. సో అలా నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ నాకు ఒక పని అయితే అలవాటు చేసింది. మేము ఇంతకుముందు మా చిన్నప్పుడు ఒక ఇంట్లో ఉండేవాళ్ళం, చాలా చిన్న ఇల్లు అనమాట. అయితే మా ఇంటికి ఎదురుగా ఒక మా అమ్మ ఉండేదన్నమాట, ఒక పెద్ద ఆవిడ. ఆవిడ ఎప్పుడు కూడా ఆవిడకి ఉదయాన్నే టీ తాగడం అలవాటు. సో వాళ్ళ కోడళ్ళు ఇచ్చేవారు కాదట. సో అమ్మ ఏంచి అమ్మ కోసం చేసుకున్న టీలో కొద్దిగా ఒక గ్లాసులో కొద్దిగా టీ వేసేసి నాకు ఇవ్వమని నాతో పంపించేదనమాట. రోజుకి ఇచ్చేదాన్ని. అలా అలవాటు చేసింది అమ్మ, చిన్న చిన్న హెల్ప్స్ ఎవరికైనా సరే చేయడం. నేను అడిగేదాన్ని, ఎందుకమ్మా మా అమ్మకి టీ ఇవ్వడం అనేసి అని అంటే, చిన్నపిల్లలని తెలియదు కదా, అడిగితేనేమించి లేదమ్మా నేను చేసుకున్న దాంట్లో కొద్దిగా ఇస్తున్నాను అంతే కదా, పర్వాలేదు ఇవ్వు అనేసి పెద్దగా రీజన్స్ ఏం చెప్పలేదు, అలా ఇచ్చింది. అలా నాకు చిన్నప్పటి నుంచి ఎవరికైనా చిన్న చిన్న హెల్ప్స్ చేయడం అంటే చిన్న అలవాట్లా మారిపోయింది. అదేదో దానివల్ల పుణ్యం వచ్చేస్తుంది అంటే ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా, ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా చిన్న చిన్న సాయాలు చేస్తే ఎంత మంచి జరుగుతుందో నాకు అప్పుడు పెద్ద అయ్యాక అర్థమైంది. అప్పుడు అర్థం కాలేదు, చిన్నప్పుడు అర్థం కాలేదు, పెద్ద అయిన తర్వాత అర్థమైంది. అంటే ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా అంటే ఈవెన్ ఒక thanks, వాళ్ళ నుంచి ఒక కృతజ్ఞత భావం, ఒక ప్రేమతో కలిగిన చూపు కూడా ఎక్స్పెక్ట్ చేయం. మనం సాయం చేసాం అంతే, చేయాలనిపించింది చేసాం అంతే, ఇంకా అవతల నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా చేసిన ఒక చిన్న చిన్న సాయాలు అనమాట. సో అందులో మొదటిది వచ్చేసి, అంటే నేను ఎంతో చాలామందికి సాయం చేసే ఉంటాను, మేబీ నేను అది ప్రౌడ్గా చెప్పుకుంటాను, చాలామందికి చాలా రకాలుగా నేను సాయం చేశాను. బట్ నాకు నా మనసుకు బాగా హత్తుకున్నవి అనమాట. నాకు ఎప్పటికీ గుర్తుండిపోయే సాయాలు కొన్ని మీతో చెప్తానమాట. అందులో నా చిన్నప్పుడు, నేను అప్పుడు 7th 8th చదువుతున్నానండి. అప్పుడు మా స్కూల్కి నడుచుకుని వెళ్ళేదాన్ని. స్కూల్కి నడుచుకుని వెళ్తే అక్కడ ఒక సమ్మర్ టైం, అంటే ఏప్రిల్ ఆ టైం, అంటే స్కూల్స్ అయిపోయి ఎండింగ్కి వచ్చేసే టైంకి అనమాట, చలివేంద్రాలు పెట్టేవారు. కుండలోని నీళ్ళు అయ్యి పెట్టేవారు కదా. సో నాకు బాటిల్లోని వాటర్ అది అయిపోయేది. హాఫ్ డేస్ అనమాట. మార్నింగ్ వెళ్ళి ఒంటిపూట బళ్ళు అంటారు కదా, ఎగ్జామ్స్ అవుతాయి కదా, ఆ టైం అనమాట. మార్నింగ్ వెళ్ళి ఆఫ్టర్నూన్ వచ్చేయాలి. సో ఆఫ్టర్నూన్ వచ్చే టైంలో నా బాటిల్లో వాటర్ అయిపోతే చలివేంద్రంలో నీళ్లు పట్టుకుని ఒకసారి తాగాను. తాగేసాను. అయితే మళ్ళీ బాటిల్లో నీళ్లు వేసుకోలేదు, ఎందుకులే బరువు మళ్ళీ మొయ్యాలి ఇంటి వరకు అనేసి, దాహం తీరిపోయింది కదా తాగేసాను. ఈ లోపల నేను వాటర్ తాగుతున్న టైంకి బాగా పెద్ద ఆవిడ ఒక ఆవిడ అక్కడికి వచ్చింది. వస్తే ఆవిడ నీళ్ళు తాగనివ్వలేదు ఎవరు. నాతో పాటు బోల్డు మంది చలివేంద్రాన్ని తాగడానికి వచ్చారు వాటరు. అక్కడ ఎవ్వరు కూడా తాగనివ్వలేదు. ఆవిడ విసిగిపోయి వెళ్ళిపోయింది అనమాట. వెళ్ళిపోతే నాకు చాలా బాధ అనిపించింది అనమాట. చాలా నాకు తెలియకుండానే అది నేను చేశాను. చాలా చాలా బాధ అనిపించి వెంటనే ఆ చలివేంద్రం దగ్గర నేను తాగిన వెంటనే బాటిల్లో వాటర్ నింపుకొని పరిగెట్టాను అనమాట మా అమ్మ వెనకతల. పరిగెట్టుకుని వెళ్ళి ఆ మా అమ్మని పట్టుకొని, అప్పటికే చాలా దూరం వెళ్ళిపోయింది అయినా సరే మా అమ్మని పట్టుకొని, మా అమ్మ వాటర్ అంటే నీకెలా తెలుసమ్మా నాకు దాహం వేస్తుంది అని అంటే, ఇందాక చలివేంద్రం దగ్గర నువ్వు వాటర్ కోసం వచ్చి అక్కడ నిలబడలేక నువ్వు వెళ్ళిపోతున్నావు కదా, అందుకే నీకోసం తెచ్చాను అని అన్నాను. అంటే ఆవిడ గడగడ గడగడ వాటర్ బాటిల్, అర లీటర్ బాటిల్, అప్పుడైతే గులాబ్ జామ్ తోటి ఒక గ్రీన్ కలర్ వాటర్ బాటిల్ ఫ్రీగా ఇచ్చేవారు అనమాట. గులాబ్ జామ్ ప్యాకెట్ కొంటే ఒక వాటర్ బాటిల్ ఫ్రీగా ఇచ్చేవారు. అలాంటి వాటర్ బాటిల్ తోని వాటర్ అంతా కూడా తాగేసింది. తాగేసి ఆవిడ ఏమీ చెప్పలేదు, జస్ట్ ఆవిడ మొహంలో ఒక ఆనందం, ఆవిడ కళ్ళల్లోనే ఒక thanks అనమాట. అది నాకు చెప్పలేదు ఆవిడ, కానీ నేను ఫీల్ అయ్యాను. అంటే నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆవిడ ఏం చెప్పకపోయినా సరే నేను ఈరోజు చాలా మంచి పని చేశాను అని ఒక మంచి ఎనర్జీ నేను అప్పుడు రుచి చూశాను అనమాట. ఆ టేస్ట్ చూశాను. ఒక చిన్న చిన్న ఇలాంటి చిన్న చిన్న సాయాలు, ఈ చిన్న ఆ వాటర్ బాటిల్ తీసుకెళ్ళి ఆవిడకి ఇవ్వడంలో నాకు పోయింది ఏమీ లేదు. సో ఇలాంటి చిన్న చిన్న సాయాలు చేస్తే ఓకే మనకు మంచిగా అనిపిస్తుంది, మన మనసుకు మంచిగా అనిపిస్తుంది అని నాకు ఆ ఏజ్లో బాగా అర్థమైంది.
ఇంకా అలాగే కొంచెం కొంచెం పెద్ద అయిన తర్వాత అలా అయితే ఒకసారి నేను మా పాపనండి, పాపని డ్రాప్ చేసి వస్తున్నాను. నర్సరీ నా పెద్ద కూతురు నర్సరీ చదువుతుంది, ఆల్మోస్ట్ ఒక 15 ఇయర్స్ అవుతుంది కరెక్ట్గా నర్సరీ చదువుతుంది. దాన్ని స్కూల్లో డ్రాప్ చేసేసాను. డ్రాప్ చేసేసి నేను సిరిపురం ఏరియా నుంచి, అప్పుడు మేము బీచ్ రోడ్లో ఉండేవాళ్ళము. పాప స్కూల్ శ్రీప్రకాష్ అంటే సిరిపురంలో ఉండేదన్నమాట. అప్పుడు పాపను డ్రాప్ చేసి సిరిపురం జంక్షన్లోకి కరెక్ట్గా వచ్చాను. వచ్చినప్పుడు కడుపుతో ఒక ఆవిడ 9 months pregnant ఆవిడ బండి మీద కూర్చోలేక ఇబ్బంది పడుతూ కిందన దిగిపోయారనమాట. బైక్ నుంచి దిగిపోయి చాలా ఇబ్బంది పడుతున్నది. ఆవిడకి ఏదో సంథింగ్ హెల్త్ ఇష్యూ వచ్చినట్టుంది. చాలా ఇబ్బంది పడుతుంటే నేను వెంటనే బండి ఆపాను. బండి నా పక్కనే పార్క్ చేసేసి వెంటనే అప్పుడు ఉదయాన్నే డ్రాప్ చేయడం కదా, సో పెద్దగా షాపులు ఏం లేకపోతే మళ్ళీ మీరు ఇక్కడే ఉండండి ఇప్పుడే వస్తానని చెప్పి గబగబా చుట్టుపక్కల షాపులన్నీ తిరిగి ఒక వాటర్ బాటిల్, ఒక గ్లూకోజ్ ఏమంటారు ORS bottle ఒకటి, నార్మల్ కూల్ వాటర్ ఒకటి కొనేసి తనకిచ్చి తన మొహం కడిగాను, కొద్ది వాటర్ అది పట్టాను. తర్వాత గ్లూకోజ్ తాగండి కొద్దిగా నీరసం తగ్గుతుందని చెప్పి అలా ఇచ్చాను. అది చేసినప్పుడు కూడా నేనేమీ ఎక్స్పెక్ట్ చేయలేదు. అక్కడ ఎదురుగా కూర్చుంది, సాయం చేయాలనిపించింది, చేశాను అంతే. అప్పుడు కూడా నాకు మంచిగా అనిపించింది. అలాగే బీచ్కి అప్పుడప్పుడు పిల్లల్ని తీసుకొని వెళ్తూ ఉంటాను. తీసుకుని వెళ్తున్నప్పుడు పిల్లలు ఏదైనా ఐస్ క్రీమ్ కొంటే అక్కడ మొక్కజొన్న పొత్తులు అమ్ముతారు కదా, వాళ్ళ పిల్లలు కూడా అక్కడే తిరుగుతూ ఉంటారనమాట. నేను పిల్లలకి ఐస్ క్రీమ్ కొంటుంటే వాళ్ళు వేరే అలా చూస్తూ ఉన్నారనమాట. చూస్తుంటారు కదా, చూస్తూ ఉంటే నేను నా పిల్లలకి ఏదైతే ఐస్ క్రీమ్ కొనిచ్చానో అదే అక్కడున్న పిల్లలకి కూడా ఒక ఇద్దరికి కొనిచ్చానండి. కొనివ్వగానే వాళ్ళు ఒక్కసారిగా భలేగా నవ్వారు. నేను నా సొంత పిల్లలు కూడా, నేను కన్న పిల్లలు కూడా నేను ఐస్ క్రీమ్ కొనిస్తే ఆ హ్యాపీనెస్ లేదు వాళ్ళల్లో. ఎందుకంటే వాళ్ళకి తెలుసు నేను ఎలాగో కొనిస్తాను అని. కానీ వాళ్ళు ఆ మొక్కజొన్నలు అమ్మే వాళ్ళ ఆ అమ్మాయి వాళ్ళ పిల్లలు ఆ చాకోబార్ సంథింగ్ ఏదో అవి కొనివ్వగానే వాళ్ళ కళ్ళల్లోనే ఒక ఆనందం చూశానండి. వాళ్ళు ఏం నాకు thanks చెప్పలేదు, ఐస్ క్రీమ్ కాసి చూసుకొని ఉండిపోయారనమాట. సో ఆ ఆనందం చూడగానే ఎంత బాగా అనిపించిందో నాకు, అబ్బా భలే అనిపించింది అనమాట. సో అది కూడా నాకు బాగా మనసుకు హత్తుకున్నది. అలాగే ఇంకొకసారి ఏంటి అంటే ఇదైతే నేను చాలా ప్రౌడ్గా చెప్పుకుంటాను ఈ సాయం అంటే నాకు బాగా గుర్తుండిపోయినవి వాటిల్లో ఇది ఒకటి. నేను నార్మల్గా ఒక మా ఏరియాలోనే ఏవో సామాన్లు కొనుక్కొని బైక్ మీద వస్తున్నాను అనమాట. వస్తుంటే గాలిపటం తాడు ఉంటుంది కదా, ఆ తాడు ఏమైందంటే సందులు అనమాట. అవి కొంచెం వీధుల్లో ఉంటాయి, మరీ దగ్గర సందులు కాదు, మరీ అలా అని కాదు, ఆటోలు తిరుగుతాయి ఆ సందుల్లోకి, కార్లు కూడా తిరగచ్చు. సో అలాంటి సందుల్లోని గాలిపటం తాడు ఉంటుంది కదా, అది ఇలాగా నా నుదుటి మీద ఇలాగ అడ్డుగా వచ్చేసింది అనమాట. సడన్గా అడ్డుగా అక్కడ ఉన్నది సంథింగ్ ఏదో జరిగి అక్కడ అలాగా ఏలబడుతుంది గాల్లో ఇలా ఉంది అడ్డంగాన, నా నుదుటికి కోసుకుపోయిందండి. ఇలాగా కోసుకుపోతే అబ్బా అని అనుకున్నాను. అనుకొని తీరా చూసేసరికి నుదుటి మీద చిన్న బ్లడ్ లాగా, అంటే ఇలా లైన్ లాగా కోసుకుపోయింది. అబ్బా అనుకొని ఇలా చూసుకుంటే బ్లడ్ వచ్చింది. అమ్మో ఎలాగ అయిపోయిందో అని భయపడిపోయి, అమ్మో ఇదే కానీ పేకకు కానీ కట్ అయ్యి ఉంటే ఎంత ఇబ్బంది పడుతును, నాకు ఏమైనా అవుదును కదా అని అనిపించి నేను వెళ్ళిపోతున్నాను. వెళ్ళిపోయిన దాన్ని మళ్ళీ బండి ఆపి వెనక్కి తిరిగి వచ్చాను ఆ తాడు దగ్గరికి, ఆ దారం దగ్గరికి. ఎందుకంటే ఇది సపోజ్ ఇప్పుడు నాకు ఓకే, నాకు నుదుటి మీద తగిలింది, ఇంకెవరికైనా పేకకు తగిలి ఉంటే, అలాగే అక్కడ చిన్నపిల్లలు తిరుగుతారు ఆ వీధుల్లోని. ఆ వీధుల్లో చిన్నపిల్లలు తిరిగినప్పుడు ఆ పిల్లలకి ఏమైనా మెడకో లేకపోతే ఏ ముక్కుకో ఏ కళ్ళల్లోకో కట్ అయిపోతే ఏంటి పరిస్థితి? నేను నేను ఇలాగా అంటే నేను తప్పించుకున్నాను కదా అని వదిలేసి ఉంటే రేపు ఇంకెవరికైనా ఏదైనా పెద్ద ప్రమాదం జరిగితే నేను పట్టించుకోకపోవడం వల్ల నా వల్ల ఒక ప్రమాదం ఎక్కడో ఒక చోట నాకు తెలియకుండా జరిగిపోతుంది కదా అని ఒక థాట్ వచ్చిందనమాట. నాకు థాట్ రాగానే ఇంక వెంటనే నేను వెళ్ళి ఆ తాడుని మొత్తం లాగాను అనమాట. అది ఎక్కడెక్కడ ఉందో దాని పుట్టు పూర్వత్రాలన్నీ లాగి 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 అదంతా ఉండ చుట్టి పక్కన ఓ డస్ట్బిన్ ఏదో కనిపిస్తే ఆ డస్ట్బిన్లోని వేసేసాను అనమాట ఆ తాడు. అది వేసినప్పుడు కూడా ఓకే, నా వల్ల ప్రమాదం జరుగుతుందో జరగదో నాకు తెలీదు, కానీ ఒకవేళ జరగాల్సింది ఉంటే అది నేను తప్పించిన దాన్నే అయ్యాను కదా అని ఇది నాకు బాగా ఇది ఈ మధ్య జరిగిందనమాట, ఒక 1-2 ఇయర్స్ బ్యాక్ అనమాట. సో అది నాకు మనసులో నాకు గుర్తుండిపోయింది. అది ఎప్పుడు నేను అవన్నీ తలుచుకున్నా కూడా నాకు హ్యాపీ అనిపిస్తాయి, అది ఎవరికి తెలియాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, అయితే ఇలాంటివి నేను చాలా చేశాను నాకు తెలియకుండా చేసిన సాయాలు. అంటే ఇది ఇలా జరుగుతుంది, నేను ఇంటెన్షనల్గా వెళ్ళి సాయం చెయ్యాలి అని చేసిన సాయాలు కావు. అప్పటికప్పుడు స్పాంటేనియస్గా నా ఎదురుగా ఏదైనా ఒక నేను చేయగలిగే హెల్ప్ నా ఎదురుగా ఉన్నది అంటే నేను చేసిన సాయాలు అనమాట ఇవి. సో ఇవి నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చాయి. ఇంటెన్షనల్గా చేసిన సాయాలు కూడా ఉన్నాయి. అంటే ఒక పుణ్యం వస్తుందనో, లేకపోతే ఒక పేరు వస్తుందనో, లేదంటే ఇంకేదైనా అవతల వాళ్ళ నుంచి ఏదైనా మళ్ళీ తిరిగి హెల్ప్ చేయడం ఎక్స్పెక్ట్ చేయడం, అలా ఆశించి చేసిన సాయాలు ఉన్నాయి. అవి ఏం చెడ్డ పనులు ఏం కాదు, ఎవరికి నష్టపరచకుండా ఉంటే చాలు, అది మంచి పనే కదా. సో సాయాలు ఉన్నాయి, బట్ ఓకే అది వదిలేసేయండి, వాటి గురించి మనం మాట్లాడకూడదు. బట్ ఇలా అప్పటికప్పుడు ఎదురైన చిన్న చిన్న సాయాలు నాకు నేను చేస్తాను, అది నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తాయండి. నాకు తెలిసి నాలాగే మీలో కూడా ఎంతోమంది ఇలాంటి చిన్న చిన్న సాయాలు చేసి చాలా హ్యాపీగా ఉండే సందర్భాలు ఉండే ఉంటాయి ఖచ్చితంగా. ఎందుకంటే మనం మనుషులం కదా, ఎక్కడో ఒక చోట అందరికీ మానవత్వం ఉంటుంది. సో ఖచ్చితంగా ఎవరో చేసే ఉంటారు.
సో అదన్నమాట. మీరు చేసే ఉంటే నిజంగా మీ జీవితంలో ఇలాంటి సాయాలు ఎవరికైనా చేసే ఉంటే ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.